హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మాకైతే వెదరు చల్ల చల్లగా ఉందండి. వేడి వేడిగా ఏదైనా తినాలనిపించింది. ఇంట్లో సరుకులన్నీ మన ఎండింగ్ కదా, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. చివరగా మనకి మిగిలేది శనగపప్పు కనిపించింది. సరేలే శనగపప్పుతో ఏదైనా వెరైటీగా చేద్దాం అనుకున్నాను. కానీ కొత్త వంటలు యూట్యూబ్లో చూస్తే ఈ మధ్యన నాకు సగం ఫెయిల్ అయిపోతున్నాయి. సో మనకు వచ్చేదే మనం ట్రై చేద్దామని చెప్పి నేను శనగపప్పు బూరెలు అయితే ట్రై చేస్తున్నానండి. కప్పు శనగపప్పు తీసుకున్నానండి నేను. కప్పు శనగపప్పు బాగా వాష్ చేసుకొని ఇంకా కుక్కర్ విజిల్ పెట్టాను. కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత ఒక్క విజిల్ వేపించేసి దించేయాలి. వాటర్ని వడగట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా ఒక తపాలు పెట్టి తపాల్లో కప్పు శనగపప్పుకి కప్పు బెల్లం తీసుకున్నానండి. మీ షుగర్కి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు, మీ స్వీట్కి తగ్గట్టు. సో మాకైతే ఈ స్వీట్ సరిపోద్దని చెప్పి తీసుకున్నాను. పాకం అయితే ముదురు పాకం వచ్చింది, ఉండపాకం. ఉండపాకం వచ్చిన తర్వాత అందులో ఈ కొబ్బరికూర ఉంది కదా, కొబ్బరికూర తురుము పెట్టుకున్నాను. ఆ కొబ్బరికూర వేసాను, వేసి కలిపేశాను నీట్గా. తర్వాత ఈ శనగపప్పు బ్యాటర్ మిక్సీ పట్టి ఉంచాను కదా, అది కూడా అందులో వేసి నీట్గా ఉండలు లేకుండా పూర్తిగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఇంకా దానికి కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేస్తున్నానండి. నా దగ్గర పౌడర్ లేదు, కచ్చా పచ్చగా దంచి వేసుకుంటున్నాను. సో మీ అవైలబిలిటీ బట్టి మీరు చేసుకోవచ్చు. 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, అది మన ఆప్షనల్. సో నా దగ్గర నెయ్యి ఉంది కదా, నేను వేసుకున్నాను. తర్వాత ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు అన్నీ చుట్టుకోవాలండి. ఉండలు చుట్టుకున్న తర్వాత ఇంకా అలాగ అన్నీ ఉండలు చేసుకున్నాను రౌండ్గా. చేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ పైన ఒక కళాయి పెట్టి ఆ కళాయిలో కొద్దిగా తగ్గట్టు నూనె వేసుకున్నానండి. నూనె వేసుకున్న తర్వాత ఇంకా నూనె బాగా కాగాలి. బాగా మరిగిన తర్వాత ఈ బూరెల్ని చేసుకున్నాంగా, ఈ ఉండల్ని దోశ బ్యాటర్లో ఇటు అటు డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకున్న తర్వాత ఇంకా కాగుతున్న నూనెలో ఈ ఉండ తీసుకెళ్ళి వేసేయాలి. వేసిన తర్వాత ఈవెన్గా రెండు వైపులు ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి తెలుస్తుంది ఏగేది ఏగిందేదో. మనం ఏగిపోయింది అనుకుంటే తీసేసుకోవచ్చు. తీసి పక్కన పెట్టుకొని సేమ్ నెక్స్ట్ కూడా అలానే వేసుకున్నాను. అలా చేసుకున్నవన్నీ నేను నూనెలో బాగా వేపుకున్నానండి. ఇగోండి ఇలా వచ్చే క్రిస్పీగా చాలా నీట్గా చక్కగా వచ్చాయి. సో నాకు మైదా పిండి ఎట్టడం మాకైతే నచ్చదు. సో హెల్త్కి అంత మంచిది కాదు. దోశ బ్యాటర్ అయితే మీకు బూరే చక్కగా వస్తుంది. ఏమి తిన్నా హెల్త్కి అంత మంచిగానే ఉంటుంది. అదే మైదా అనుకో డైజెషన్కి అంత తొందరగా మనకి అరగదు కాబట్టి సో మేమైతే దోశ బ్యాటర్ పెట్టుకుంటామండి బూరెలకి. రవ్వ బూరెలకైనా ఏ బూరెలకైనా సరే రెడీగా ఉంటే దోశ బ్యాటర్ పెట్టుకుంటాము. సో ఫైనల్గా ఇలా వచ్చాయండి నా బూర్లు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఫైనల్గా అయితే ఇలా క్రిస్పీగా చాలా వేడి వేడిగా చాలా బాగున్నాయండి. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you. Bye bye.